గురించో లేదు ఇంకో దీని గురించో, లేకపోతే నాకు ఇలాగన్నారు, నేను అలాగ ఆడపిల్లలు నన్ను ఎలాగన్నారు, గిరిజనులు ఎలాగన్నారు, ఇలా ఏదో ఒక వంకతో ప్రతి ఒక్కరు మీటింగ్లు పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారే. నిజంగా ఒప్పుకోండి, ఈరోజు యాభై తొమ్మిది నుండి అరవై ఏళ్ళ పెన్షనర్కి ఎవరికైనా కొత్త పెన్షన్ స్టార్ట్ బుక్ చేశారా? ఇక్కడ వికలాంగులకి అందరికీ మళ్ళా కట్ చేసే కార్యక్రమం చేసి నానా హింసలు పెడుతున్నారు, అది నిజం కాదా? ఈరోజు కొత్త పెన్షన్ ఇవ్వలేదు, యాభై ఏళ్ళు పెన్షన్ ఇవ్వలేదు. గిరిజనులకు యాభై ఏళ్ళు పెన్షన్ అమల్లో ఉంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిది నుండి యాభై ఐదు సంవత్సరం వచ్చిన ఎవరికి ఇచ్చారా? నిజంగా భర్త చనిపోయి ఎవరైతే పెన్షన్దారుడో ఆయన తాలూకు ఐడి ఉంటేనే మీరు ఆవిడికి వెంటనే వితంతుకు ఇస్తున్నారు. అదే దురదృష్టవశాత్తు ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు చనిపోయిన భర్త చనిపోయిన మహిళకి నువ్వు ఎక్కడిచ్చావు? నువ్వు ఒక మహిళవేనా? ఎంతసేపు నీ స్వార్థము, నీ పలుకుబడి, నీ దబాయింపు, నువ్వు నీ తాలూకా ఆ ఎగ్జిస్టెన్స్ కోసం చూసుకుంటున్నావు తప్ప మరి ఒక్కటి వాడుతున్నావా? ఎక్కడైనా అడిగారా ఎప్పుడైనా? ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను పెన్షన్ గురించి, మహిళల మహిళ వితంతుల గురించి నువ్వు ఏం చెప్పగలవో చెప్పగలవా? రేపు పది రోజుల్లోనే రాజేంద్ర గారు అంటే పది రోజులు స్కూల్ అంటే ఇప్పుడు ఎన్ని స్కూళ్ళు సింగిల్ టీచర్స్, సింగిల్ చిన్న చిన్న ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా డైలపడ్ కండిషన్స్లోనే ఉన్నాయి. ఎక్కడ ఇచ్చారు మీరు? పోనీ ఆర్వో ప్లాంట్లు మేము ఇచ్చాం, వాటికి నిర్వహణ చేయాల్సిన బాధ్యతకి మీరు ఎక్కడ ఫండింగ్ చేయొచ్చు కదా, మాకంటే బెటర్గా చేస్తామన్నారు. ఆ ఫండింగ్ లేక అలా ఏం క్లీనింగ్ చేయటం లేదు, అలాగేం పోయింది? ఇలా ఉంటే నిన్నేమి సోలార్తో అన్ని రన్ చేయించేస్తారట ముఖ్యమంత్రి గారు, సోలార్తో రన్ చేయిస్తారట, కరెంట్ ఖర్చులు తగ్గిస్తారట స్కూల్స్లోనట. ముందున్న నెట్ క్యాప్ వాళ్ళతోటే ఒక లైట్ వెలిగితేనే ఇప్పటికి ఐటీడీఏ పరిధిలో అన్ని మూలపడి ఉన్నాయి. సోలార్ని నిర్వహించడానికి ఎక్కడ ఉన్నది? ఇక్కడ టెక్నా టెక్నాలజీ ఎక్కడ ఉంది ఇప్పుడు? అవన్నీ ముందు ప్రొవైడ్ చేసి చెప్పండి. అలాగే స్కూల్లో ఎంత ప్రతిభా పాఠవాలతోటి ఎంత సంతోషంగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క విద్యా సంస్కరణల ఫలితాలతో ఇంగ్లీష్లోన అన్నిట్లోనూ వాళ్ళు అన్నిట్లోనూ అన్ని ఆల్రౌండర్స్గా ఉంటే వాళ్ళు ఒక్కటే ఒకటి కోరారండి, స్కూలుకి ఐదు వందల మంది బయట ఉంటున్నాము వర్షంలోన షెడ్ ఇమ్మని అడిగితే దాన్ని కూడా కనీసం వరాల జల్లు కింద ప్రకటించలేదు. అక్కడ అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆయన హయాంలోన మరి ఎన్టీ రామారావు గారి హయాంలోనే కూడా స్టిల్ పెండింగ్ ఉంటే వాటి గురించి కూడా మాట్లాడలేదు. వెనకబడిన భావన మండలము అది నీతి ఆయోగ్ కింద కూడా అత్యంత వెనకబడిన మండలం కింద గుర్తించి పనులు చేయమని అంటే కూడా ఏనుగుల సమస్య అక్కడ ఉన్నా కూడా దాని గురించి మాట్లాడలేదు. స్కూల్లోనే ఎవరు ఇవ్వకూడదని కండిషన్స్ అట, ఏ ఏ ఏ రకమైన ఫిర్యాదులు ఇవ్వకూడదట, తల్లిదండ్రులు మాట్లాడకూడదట, ఎవరు వస్తే రాకూడదట. అంత ప్రైవేట్ కార్యక్రమంగా సినిమా సెట్టింగ్లో షూటింగ్లో చేసుకుని వెళ్ళిపోయారు అనేది నిజంగా నిజం. అక్కడ పత్తి రైతులు తడిసిపోతే పత్తి కొనుగోలు కేంద్రం అని పెట్టేసి ఆ పత్తిని బీటీ పత్తి వేస్తే ఎవరన్నా నన్ను చెప్పాలి కదా, ఎందుకు అబద్ధాలు ఆడడం? ఆ తడిసిపోయిన.